Hello guys, welcome back to our channel. Friends, వీడియోని చూసే ముందు తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. రీసెంట్గా అప్లోడ్ చేసిన వీడియోలో నారాయణ బాబాయ్ లేడు కదా, సో అందరూ కామెంట్ చేసిర్రు నారాయణ ఎక్కడ, నారాయణ ఎక్కడ అని చెప్పేసి. ఆయన వాళ్ళ ఫాదర్ చనిపోవడం వల్ల ఆయన షూట్స్కి అయితే రాలేదు, దాన్ని మీరు అర్థం చేసుకోండి. ప్రజెంట్ అయితే మనము రెండు షూట్లు అయితే చేసినాము. ఆ రెండు షూట్లలో నారాయణ బాబాయ్ లేడు. దాని తర్వాత వచ్చే వీడియోస్లో మాత్రం నారాయణ బాబాయ్ రెగ్యులర్గా వస్తాడు. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. ఈ వీడియోని అయితే తప్పకుండా అందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదా, రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. Thank you.
నీ అవ్వ, నాకే పని చేత కాదని పత్తిల దంతలు పైసలు ఇచ్చి వేరేటోళ్ళతో కొట్టించిన. నా పెళ్ళేమో కలుద్దాంపా పత్తి కలుద్దాంపా అంటుంది. నేను ఎందుకు వెళ్తా? దీన్ని కైకిలను పిలువని చెప్పిన పిలవచ్చు. మెల్లగా పత్తి చేనుల కైకిలను నిలిచిపెట్టి మెల్లగా తప్పించుకుంటా. ఏం చేస్తావో సూత్తిగా, నేను ఏం చేస్తా, నాకేం అవసరం, అదే చేసుకుంటుంది, వాళ్ళే చేసుకుంటారు. నీ అవ్వ,
ఈ అవ్వ, నేను పెద్ద పని మంతురాలు లెక్క ఏతులు కొడుతున్నా మొగం దగ్గర పత్తి కలవాలే అని. నాకేమో ఈ పని శాత కాదాయే. ఎట్లాగో కూలామని పిలుస్తా కదా, ఆమెను నా మొగుడు ఇద్దరే చేస్తారు. ఇక నేను జరసేపు అవతల కానీ ఈవతల కానీ పని చేయబుద్ధి అయితే లేదని, ఎండ కొడుతుందని, వాన కొడుతుందని, దూపు అవుతుందని అన్నీ ఏతులు కొడతా. మంచిగా పని తప్పించుకుంటా. ఇక మంచిగా టైంపాస్ చేసేస్తా. ఇక లేకపోతే నాతో గా పని ఏడవుతుంది? అబ్బో నేను చెయ్యనే చెయ్యవ్వా.
నా పెళ్ళాన్ని నలుగురు కైకిలను పిలువని చెప్పిన, పిలిచిందో లేదో పైసలు పడతాయని. అది పైసలకు భయపడే మనిషి, పిలిచిందో లేదో చూడాలి. ఏమైంది కైకిలను పిలిచినావా? నడి గల వల్ల దయ్యం లెక్క కూర్చున్నావు. అరే వదికు పొద్దుక్కుతుంది, ఎంతమంది వస్తారు కైకిలలు? సద్దులు పెట్టావా? అగోస అప్పుడు చేయవు. నీ అక్క మోరదు రొదిందో.
ఎందుకని కావాల్సిన మాటలు? ఊరంతా తిరిగిన కైకిల కోసం ఒక్కరు దొరకలేరు. ఎవరి బయట వాళ్ళకే పనులున్నాయట. ఒక్క ఆమెనే దొరికింది. టిఫిన్లు మా పెట్టిన.
ఏంది ఒక్కరిని పిలిచినావా? గంతసేను ఒక్కరితోనే ఏమవుతుంది? ఓ నలుగురు విలువ పోయినావు, గది కూడా శాత కదా.
నాకంటే శాత కాలేదు, మరి నీకేమైంది? పీల్చుకొని ఉంటివి. ఇప్పుడు పోయి తిరుగుపో, ఏర్పడుతుంది. ఈడుండి నీలుగుతుండు.
ఇప్పుడు పోయినా కైకిలను పిలువనా? పొద్దెక్కింది యాలైంది, ఇప్పుడు ఎవరత్తారు ఎవరు చెప్తారే? ఇప్పుడు నువ్వు పిలుచుకోపో అంటున్నావు. నీ అక్క సంపుదని వా.
ఏంది ఏమో చేయలా పడుతున్నావు? చెప్తుంటే అర్థమైతలేదా? నువ్వే పిలుచుకోపో, ఏర్పడుతుంది నీకు. ఎవరు అత్తరు ఎవరు అత్తలేరని.
ఎవరు అత్తలేరా? ఇప్పుడు నేను ఊళ్ళోకి పోయి పిలుచుకొత్తా, ఏం చేస్తాను? వచ్చినాక ముఖం పలకొడతా నీ అమ్మ, ఏమనుకుంటున్నావా?
అట్లనా? కూలర్లు అయితే ఏమైనా తోలుకరాకపోవు, అప్పుడు చెప్తా నీ సంగతి. నువ్వు నా ముఖం బలగొట్టు కాదు, నేను నీ ముఖం బలగొడతా. పో తోలుకరాపో తాత, ఎవరు వస్తారో నేను కూడా చూస్తా.
చూడే చూడు, ఇప్పుడు పోయి కూలలో పట్టుకత్తా, పట్టుకరాకపోతే నా పేరు ప్రసాద్ గడ కాకపోవాలి. వచ్చినాక చూస్తూ నువ్వే.
నీ అవ్వా, ఇళ్ళలోనేమో మనుషులు ఇవ్వలేరు. నా పెళ్ళంతో నీ కైకిలో పట్టుకత్తానే ఎదురు కొడుతుంది. పట్టుకపోకపోతే ఇజ్జత్ మనం పోతుంది. ఈ పెద్ద ఉన్నదా? పెదా, ఓ పెదా, పత్యాలు వస్తానే రావా? అయ్యో మాకెందుకు వస్తావు, రారాదో 50 రూపాయలు ఎక్కడ ఇస్తా కానీ మళ్ళీ నా పెళ్ళిపురం రాదా మీకు? అయ్యో రాను రాను జగ్గుపోవడిది. సరే తీ, రాకుండా అయితే నా పిల్లని పంపించాకు. ఈ గలీలో రారు, కసుబుసు అంటారు. గిట్టే పోతా. అరే ఎవ్వరు పిలిచినా రానంటారు, పుణ్యానికి వచ్చినట్టే చేస్తారు. నా పిల్ల ముంగట ఎదురు కొడుతుంది. ఎట్లా ఇప్పుడు ఏం చేస్తాను? ఆహా, గిటాన పోయేస్తా ఎవరైనా ఉంటారో అడుగుతా మరి. ఆగో పోషా, పత్యాలు వస్తావా?
రాను.
అయ్యో రా రాదు, పైసలు ఇస్తా కానీ.
అయ్యో ముందుగా పిలిచిన వాళ్ళకు ఊకుండి నీకు రా అన్న బిడ్డ.
అయ్యో ఊర్లో అందరూ వాళ్ళకే పోతారా?
మరి ముందుగా పిలిచిన వాళ్ళు తింటారా బిడ్డ?
అయ్యో మా తిడుతుంది, మాకు కూడా టైం వస్తుంది.
ఏ నా తిడతారు బిడ్డ.
మంచిగా ఉన్నా కానీ ఆగో. ఏం సాధన పిల్ల, ఏం చేస్తాను?
ఏం లేదా.
ఏ పత్యాలు వస్తావా?
షీ, నేను గా పనికి వస్తానా? బతకగలవా?
సీ కాపానికి వస్తానా? ఏమైనా దొంగతనం రమ్మన్నా రా, పత్యాలు రమ్మన్నా?
నేను రాను, రాను,
అరే ఇంటికాడ ఉండి ఏం చేస్తావు రా?
రాను,
పని చేసుకొని నాలుగు పైసలు సంపాదించుకోవాలి రా. మగ పుట్టి వాడు పుట్టినప్పుడు రాను నేను ఇంట్లోనే కూర్చుంటాను నేను అర్థాదురా.
రాను. ఏ పని రానే నేను.
ఇక కూర్చో, పక్కేసుకొని పండు తిను పండు తిను పండు. ఇక చూడు ముంగట ఎట్లా పెంచుతున్నావు. రాను అంటాడు, రానాడు రాను. ఏం చేస్తారా ఇంటికాడ? ఈ పోరా నగిన వారైతే. అరే ఒక్కరి బాగుపడే లక్షణాలు లేవు, పని చేసుకొని బతకాలరా మనిషి అన్న కాడ. నేను చూడు ఎంత పని చేస్తాను, 24 గంటలు పని చేస్తాను రికాం లేకుండా. ఇంత అర్థం చేసుకోరు మనుషులు.
అరే రే మా పిల్ల బర్త్డే రా, ఏమైనా పైసలు ఉంటే సెడి గారా.
నా తను ఎక్కడిరా, నేనేమన్నా పనికి పోతున్నాను రా. ఆయన నువ్వు నన్ను ఎట్లా అడిగినావురా?
అరే చూడురా జరా.
పైసలు లేవురా. సరే తీ, ఎట్లన్నా సెట్ చేద్దాం తీ.
ఆగా అమ్మ పనికొస్తారా?
రామన్నా,
అయ్యో ఇంటికాడ ఏం చేస్తారు, రా రాదు పైసలు ఇస్తా.
మాకే పని ఉందన్న.
అయ్యో ఎవ్వరు అడిగినా మాకే పని ఉన్నది అంటారు. ఏం పని అయిందో పో. పొద్దుగాల పొద్దుగాల ఎవరు మందిని ఇచ్చినో ఒక్క కైకిలో వత్తలేరు. ఏం చేయాలి ఎట్లా, ఎవరు దొరకాలి? ఈ పోరాలని అడుగుతా, అట్టుగానే ఉన్నట్టున్నారుగా. అరే ఏం చేస్తారా అట్టిగుండి ఏం చేస్తారు? పత్తిలో రారాదు మాకు.
ఏ గాడల పనికి మేము ఏడొస్తామన్నా, మేము రామ్, ఇంకా వేరే పని ఉంటే చెప్పు. గా పని అయితే మా వల్ల కాదు.
పని చేయనీకి ఆడల పని మొగల పని ఏందిరా? చెట్టు కింద కూర్చొని బాస్కలు కొడతారు. నడు పని చేసుకుంటే 10 రూపాయలు వస్తాయి, రారా.
అరే మామ పనికి పోతే మంచి మా పిల్లకి గిఫ్ట్ కొని నాకు పైసలు వస్తాయిరా, పోదామారా.
సరే నువ్వు సపరేట్.
పనికైతే వస్తాం కానీ మాకు పైసలు ఎక్కువ కావాలి మళ్ళా.
పైసలు ఏముంది తమ్మి, పని చేస్తే ఎక్కుతుందా నేను?
సరే అన్న, టిఫిన్లు పెట్టుకొని వస్తాం.
మరి తొందర పొద్దు పోతుంది.
సరే.
నేను ఇంటికాడ ఉంటా, మా ఇంటికి రారి.
సరే సరే అన్న.
ఏ తొందర రా పిల్ల.
వస్తాం.
రారి. నీ అక్క ఇద్దరు పోరాలు అయితే దొరికిరు, నా పెళ్ళం గట ఇజ్జత్ దక్కింది. ఇక పోతా, దాని సంగతి చెప్తా. నీకు దొరుకుతారా కైకిలోలు? ఏది పట్టుకరాపో అన్నావు కాదే వాయి, అత్త నాగ్యా పట్టుకత్త నాకు కైకిలోలను. నన్ను తక్కువ అంచనా అదే, నేను పోయిందంటే పని అవుతుంది. నా గురించి తక్కువ అంచనా వేసింది. ఏ ఉన్నావా? ఏ నడు నడు.
ఏంది ఏమో ఒరుతున్నావు, ఏమైంది? దొరకలే కైకిలోళ్ళు? నేను చెప్పినా కదా, చెప్తింటావు అన్నమాట.
అంత సంబరపడకే వాయి, నేను పోయినాక మంది దొరకపోవడే ఉంది. ఇద్దరు పోరాలు వస్తారు, సద్దులు పెట్టుకొని నడువు. ఇంట్లో వందాన్ని చూసినావా? నడువు వెళ్ళు.
ఎండో వానో బిరాన కలుసుకొని పోదాం.
సరే సరే. అరే పిల్లలు, వర్షం పడ్డది, గడ్డి పుస్స పుస్సస్తుంది, ఎంత అయితే తొందరగా చేసుకొని ఇంటికి పోదాం, సరేనా?
ఎండొచ్చింది, మళ్ళీ వాన వస్తుంది, మరి దబా కలుసుకొని పోదాం.
టైం పాస్ చేసుకుంటే నిలబడకు. ఏమన్నా?
సరేనే.
వాళ్ళకి ఎప్పుడు పక్కకు పెట్టు, కానీ నువ్వు ముందుగా లేయి, నిన్ను చూస్తే వాళ్ళు మా చేస్తారు. కానీ
అయ్యో నా వినవాడు 7 మంది, నువ్వు ఎప్పుడు తీయి ఊకే నా వినవాడు ఎడతావైంది నువ్వు ఊకే.
ఏ మీరు ఎందుకు అనుకుంటారు అన్న కలుస్తుంది దబాబనే.
ఆ చూడు మరి, వీళ్ళ ముంగనే ఎట్లా ఇజ్జత్ తీసినట్టు మాట్లాడుతుంది.
ఇక చూడక్క, ఇప్పుడు నేను ఏమన్నా ఒరుతున్నాడు.
మేము ఓడగొడతాం కదా, దెబ్బ దెబ్బ చేస్తాము.
అరే ఇంటికాడ లొల్లే, చేనికాడ లొల్లే, ఇక పురాణ ముంగడంటే నా ఇజ్జత్ పోదు, నా మానం పోదే.
మీరు లొల్లి పెట్టుకోకుర్రి, మేము బాగా కలుస్తాము.
ఇక వన్నాడు.
ఆయన దేవుడు రాకపోతే దెబ్బ దెబ్బ కలుస్తాము.
అరే పిల్లలు, వర్షం పడ్డది, పుస పుసస్తుంది, చెప్పనా ఎప్పుడైతే అప్పుడు ఇంటికి పోలే, తొందర తొందర కానీ.
సరే అన్న.
అయ్యో గడ్డి బుత్తంతే ఉన్నది, బాగాలేదు.
సరే సరే
కానీ కానీ ఇంటనా
వింటున్నాం. సరే సరేనే.
మన పిల్లలకే గురి సాతగాని పనులు.
ఎట్లా కనబడుతున్నా నీ కళ్ళకు?
ఏ ఊకెళ్ళు పెట్టకు, కానీ పని ముందుగారా.
కానీ అనుకుంటున్నా తిట్టు నువ్వు.
అబ్బా ఇవ్వరిదాకా వర్షం కొట్టింది, మళ్ళీ కొడుతుంది. అగో అరే ఇంకో పోలేరా
ఏ ఇప్పుడే అవతలకి వస్తుందని సైలెంట్గా వెళ్ళిపోయిండనా?
వచ్చిందే ఇప్పుడు, ఎంత పని చేసిందని అవతలకి తరిగిపోతాడు రా. ఇంకా కూలి ఎక్కువ ఇస్తావా అన్నాడు, పైసలు ఎట్లా ఇస్తారా ఇంకా నీకు?
ఏ వానికి ఎంత అర్జెంటో తీ అన్న, పోయిండి తీ, వస్తాడు తీ, ఊకోరా. అదే.
ఈ ఎండ బాగా కొడుతుంది, దూప కాబట్టే. ఏయ్ ఆ డబ్బాలా నీళ్ళు, ఆ బోరికాడికి పోయి నీళ్ళు పట్టుకత్తా.
పోయినట్టు కాదు, చెప్పండి రా.
అయ్యో చెప్పని రాకపోతే ఆడుకుంటానే. ఈ అవ్వతోడు గీ ఎండకు కలుసుడు నాతో నేడవుతుంది. మంచిగా చెట్టు కిందకి పోయి ఓ గంట సేపు ఇట్లా ఆకుంటుంటా. నీళ్ళు తెత్తా నచ్చిన కదా, పోతా సపరేగా వంట. అబ్బా చెట్టు నీడ చల్లగా ఉంటుంది ఇక్కడ, పంట సేపు. అబ్బా చల్లగా ఉన్నదిరా బాజరు, గంట సేపు అంటిగా నన్ను అనటోళ్ళే లేరు. అబ్బా అమ్మాయ్యా చల్లగా ఉన్నదిరా బాజరు. గంట అయినాక పోతా, ఎందుకు లేట్ అయిందంటే కరెంటు పోయిందని చెప్తా గంతే.
ఆవు పిల్లగా చేనులకు వచ్చి ముత్తంత సేపు కూడా కాకపాయే, ఇప్పుడే అవతల కోతివి గంట సేపే. ఇట్లా పోతే ఎట్లా ఎప్పు కూలు ఎట్లా ఇస్తారు?
నేనేమన్నా కావాలని పోయినా, వచ్చింది పోయినా, మీ చేనులో కూర్చునేది ఉండనా?
అవ్వో బాగానే ఉన్నావు నువ్వు.
ఏడవా నీ మోడు నీళ్ళు తెస్తాను అటే పోయిండు, నీళ్ళు చంపుతారా ఏమి ఇయ్యాల?
ఏమో కదా అక్క అటే వేయండు.
ఎంతసేపు పొద్దుగాల అన్నాడు, ఏమన్నాడు? ఎప్పుడు అయిపోతే అప్పుడే పోదాం రా అన్నాడు. కానీ ఇలా గింతసేపు పోతారా? గీనే పోరు. నన్ను తోలిస్తే నేను పోకపోదునా? మొత్తం ఎండకు చంపుతారు.
ఏంటి దాకా గిట్లనే ఉంటుందా? కూలోళ్ళు వచ్చిరని పొద్దున్న తెచ్చి పెట్టుకోవాలి కానీ గీదా ఈ రీతి.
ఏమన్నా కూలోళ్ళ మీద పడి ఏడుస్తారు.
ఇక ఎండ ఎట్లా కొడుతుంది?
అయ్యో జర కోపానికి రాకుర్రి పిల్లగా, అదే తీసుకొస్తాడు. ఏమైందో కరెంట్ గిట్ట లేదో మరి ఏం పాడో ఏమెరకా.
ఈ నీళ్ళు లేకపోతే పని కూడా చేయలేదు.
సరే మీరైతే గడ్డి వీకుర్రి, నేను పోయి చూసేత్తా. ఈ మున్న కొడుకు ఎట్టు పోతాటే నీ పని పాడుగాను.
మా సక్కనే చేస్తుర్రా గిట్లయితే బాగా వస్తాం మళ్ళీ పద పిలిస్తే.
చెట్టు కింద నిద్ర చల్లగా మంచిగా పట్టింది, గంటకి ఎక్కువనే కావచ్చు. ఇక మెల్లగా నీళ్ళు పట్టుకొని పోతా. ఇంకో 4 సార్లు గిట్లే తప్పించుకున్నాం అనుకో పొద్దుకుద్ది, సపరేట్గా పోవచ్చు. పని చేసినట్టు పేరు ఉంటుంది, ఇంటికి పోయినట్టు ఉంటుంది. అబ్బా గట్లనే చేస్తాను ఇక.
అబ్బా కొడుకా, నీళ్ళకని గంట సేపు చేసేస్తావా? ఇట్లా నీ సంగతి. ఆగు, ఇప్పుడు నువ్వు కలుగుపో, ఇక నేను పోతా గంట సేపు. మంచిగా చేసే పండుకొని వస్తా ఇక.
అబ్బా నోరు మొత్తం ఎండకపోయింది, మస్తు దూపైంది. ఈ మొగుడు అటే పోయిండు, మొగను చూసి పెళ్ళాం అటే పోయింది. వీళ్ళు నీళ్ళకి చంపతట్టే ఊరు.
సే వీళ్ళకి మళ్ళీ పత కూలి రావద్దు. ఏ మనసులో మనసులు.
అరే నీ వలన వచ్చిండ్రా నేను.
ఈ ఎండ ఏంది గింతగానం కొట్టి పాడైతుంది. ఈ ఎండలో నేను పని చేస్తే నాతో అవుతుందా పొద్దు దాకా? వామ్మో, ఒక గంట సేపు పండుకున్నాను అనుకో మంచిగా పానం చల్ల పడుతుంది. జరసేపు అయినాక మెల్లగా పోతా. ఏమైందని అడిగితే నా మోహన్ కోసమే గుడ్డలన్నీ లెంకలాడొచ్చిన ఏడ కనవలేడు, అందుకే గింతసేపు అయిందని కవర్ చేస్తా. ఇక మెల్లగా తప్పించుకోవచ్చు. అబ్బో లేకుంటే నాతో ఏడవుతుంది ఇదంతా.
అగో మీరే గడికెళ్తారు, నా పెళ్ళమేది?
ఉద్దుగానే ఉన్నారు అయ్యా. నీళ్ళు తెస్తామని అటే పోతావు, నీ పెళ్ళాం అటే పోతావు, నువ్వు అటే పోతావు. మాకేం దూపు అవుతుంది ఈడ.
ఏం మనుషులు రన్నా మీరు? ఈ కూలేసినందుకు బుక్క నీళ్ళు కూడా పోయారా? ఎండనేమో చంపుడు చంపుతుంది, అప్పుడా నాకు పోయినావు గిప్పుడా వస్తే. నిన్ను చూసుకుంటే దొరసాని కూడా అటే పోయింది, ఇంతవరకు బత్తలే.
అరే మీకు అప్పటి నుంచి బాగా దూపవుతుందని తెలుసురా. బోర్లు అన్నీ తిరిగినా కరెంట్ లేదురా. ఓ అటు లాస్ట్గా కట్టకు కూడా వేసిండ్రా, ఎక్కలేవు. ఇప్పుడే కరెంట్ వస్తే ఆ క్యాన్లో పట్టుకుని వచ్చిన. మీరు ఫస్ట్ దూపవుతుంది. నీళ్ళ ఊరి నీళ్ళ ఊరి. అరే నేను తీసుకొస్తానే పోతుంది, మళ్ళీ ఈ బద్మాసి నా కోసం ఎందుకు వచ్చిందిరా?
ఏమోనయ్యా మీరేందో మీ కథలేందో.
అక్క మీరు ఏమనుకోకురి, తొందరనే అద్దాను పోయినా, కరెంటు లేక లేట్ అయింది. అరే కైకిలలో పెట్టుకొని అది నా కోసం వస్తుందా? నేనే దెంకపోతానని వచ్చిందా ఇది? దాన్ని నాలుగు దొంగతనే రేవు కత్తది. అక్క మీరేమనుకోకు. అరే అరే కలువురి కలువురి, నేను దాన్ని తీసుకొని వస్తా. కలువురి తొందరనే అత్త.
ఏమున్నారయ్యా, పెళ్ళాం పోయిందా, నువ్వు గంట సేపు పోయిగా.
నీ అక్క మళ్ళీ గంట సేపు పండుకున్నా అనుకో, తినేళ్ళ దాకా పురుసతిగా నన్ను అనట్టు లేడు. ఆరాంసే పడ్డా, ఎంత చల్లగా వస్తుంది మంచిగా. రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
అసలు వీళ్ళు ఏమనుకుంటారు? ఈమె వచ్చింది ఈమె పోయింది, ఆయన వచ్చిండు మళ్ళీ ఈమె పోయిందని ఆయన పోయిండు. అసలు వీళ్ళ పానాలకి ఏమనుకుంటారా? ఛీ.
ఓ బిడ్డ మళ్ళీ పత వీళ్ళ కూలి రావద్దు. మొగడు పోయిందని పెళ్ళాం బాయ్ పెళ్ళాం బాయ్ అని మొగడు బాయ్. వీళ్ళు ఎట్లా బతారో ఏం పాడైందో. వీళ్ళకి మళ్ళీ పద కూలి రావద్దు బిడ్డ మనం ఇక.
గంతేనమ్మా, మళ్ళీసారి వీళ్ళ కూలి రానే రావద్దు.
వామ్మో, సైలెంట్గా పోతే వాళ్ళకి అనుమానం వస్తుంది. నా మొగని తిట్టుకుంటూ పోతా, అప్పుడేం అనుమానం రాదు. ఈ ముండ కొడుకు ఏడికి వేయండో ఏమో, గిన్ని గుడ్డాలు తిరిగితే ఏడ కనబడి పాడైతలేడు. నీ పంతొమ్మిది మొగల చెప్పు. అరే గింతసేపు అవ్వపోతే నీ ఈడ పనిష్ పెట్టుకొని ఎట్లా ఈ ముండ కొడుకు ఏమో నాగండన మోపోయిండు. నేను సావాల్సి వస్తుంది పనికి, ఏదో పెట్టుకున్నాడు అద్దనంగా. నీ షి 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 పాడుగాను, తిరిగి తిరిగి కాళ్ళని నొప్పులు రావట్టే. గిట్లనా గిదా మనిషి రీతి. నీ అరే వచ్చినాడా అక్క? అవ్వో గింత అద్మానం ఉన్నారేంది మీరు? ఒకటే మును వెళ్ళిర్రు, ఇంకో మునుము బట్టి గిన్నే ఉన్నారు, ఇన్నే మసులుతున్నారేంది? ఇక మునుమంతా ఎప్పుడు వెళ్తారు, ఈ చేనంతా ఎప్పుడు కలుస్తారు మీరు? ఇక గిట్ల అయితే మీకు కూలి ఎట్లా ఇవ్వాలి నేను? మంచిగానే ఉన్నారవ్వా. ఓ పోరగాళ్ళు మీకేమైంది?
కొంచెమన్నా సిగ్గున్నాదా అట్లా మాట్లాడుతందుకు? మొగడు వాయ మొగడు పోయినాక నువ్వు పోతివి. ఆ పని చేసిన వాళ్ళని తిడతారా గిట్లా? గిదేనా మీ రీతి మీ మునుము? మళ్ళీ పాత వస్తామా మీకు పనికి మేము రమ్మంటే రామ్ మేమిగా.
ఇంకా గిన్నె ఉన్నారా అని మాట్లాడుతున్నావు. ముందుగా మీ మునుములు లేడు చూసుకున్నారా?
మీ మునుములైతే ఎల్లురి ఫస్ట్, తర్వాత మా మునుముల గురించి మాట్లాడదు.
నేనేం చేయాలి పిల్లగా, మీ అన్నటు వేయండి అని లెంకరానికి అనుభూతి గుడ్డాలన్నీ దేవులన్నీ ఏడగా అనత్తలేడు. ఏం చేయాలి చెప్పు? నేనుంటే మీతో పాటు వెళ్ళకపోదునా, ఇంకా మీకన్నా ముందుగానే పోదును.
గంట సేపై నీ మొగడు పోయి ఇంతవరకు పత్తకలేడు.
ఏంది గంట సేపు అయింది ఆయన పోయి? అయ్యా నా కోసం ఏడ లెంకలాడుతుండు ఏమో. అక్క జర మీరు ఏమనుకోకుర్రి, నేను పోయి దోలుకత్తా, అట్లుండురు మీరు.
మళ్ళా నువ్వేడుకావా? ఆగు, నువ్వు ఆగు, ఆగు.
ఏ దబ్బుని అత్త, దబ్బుని అత్త, నా మోగన్ కంటే ఎక్కువ నాకు ఈ పని. ఆగురి తొందరగా అంత లేట్ అయ్యా. అమ్మా దొంగ మొగుడు గంట సేపు అయిందట, ఎటు వేండో ఏమో. అయినా ఈ కూలులకేంది ఏమో బాగా కొరుతుర్రు, పుణ్యానికి ఎత్తారా, పైసలు ఇత్తనాం కదా, పీకే ఇరుగడ్డి. మా చేనులో మేము ఎప్పుడైనా వేసుకుంటాం, మాతోని వీళ్ళకేందో ఏమో. అవ్వ ఇప్పుడు వన్నా అంటే ఇక తినే యాల దాకా లేవ్వ, మెల్లగా అప్పటికి లేచిపోతా.
అబ్బా చెట్టు కింద అంటే ఎంత సుఖంగా నిద్ర పట్టింది. పొయ్యి బుక్కడ తిని మళ్ళీ వచ్చి చెట్టు కింద అంటే పొద్దుకిన పురుసతిగా ఏ రంది లేదు నాకు ఇక.
అగో గిరటి వేనవే,
నువ్వు గిడెందుకు పోయినావు?
ఎటు వేనవే? నీకోసం చేన్లు చెలికలన్నీ తిరిగేస్తానా?
నువ్వు నన్ను లెంకలాడుకుంటా పోయినావట కదా, నువ్వు ఎటు పోయినావేమో అని వెనకబడి వచ్చినా నేను ఏడున్నావో ఏం కథనో అని.
మన ఇద్దరికి మంచి కుదిరిందే. నన్ను ఎంకలాడుకుంటా నువ్వు రా, నిన్ను ఎంకలాడుకుంటా నేను పోతా. ఆ చేనుడే పోతుంది, కైకిల్లడే పోతుంది. ఆడికి వాళ్ళ దగ్గరికి పోతే పొట్టు పొట్టు తిడతారే.
తిడితే తిట్టంది, నీకంటే ఎక్కువనా? నువ్వు కనబడతలేవని ఎంత భయమైంది తెలుసా? అట గుడ్డలన్నీ లెంకులాన్ని, ఆ పొలాల పంటి పోయినా, ఆ గుట్టలు దిక్కుపోయినా, చేను చెలక మొత్తం లెంకులాన్యా. ఇప్పుడు నువ్వు కనబడంగానే నాకు మనసు జర నిమ్మలమైంది తెలుసా? ఆయన చేను అంటున్నావేంది? చేను ఇయ్యాల కాకపోతే రేపు, నీకంటే ఎక్కువనా అయ్యా? ఇంత అర్థం చేసుకోవు నా ప్రేమను.
నీ అసంటి పిల్లం దొరకుడు నా అదృష్టమే. ఏ జన్మలో వేసుకున్న పుణ్యము ఆ దేవుడు నిన్ను నాకు భార్య ఇచ్చిండు.
నేను కూడా ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఏమో అయ్యా, నీ అసంటి మంచి మనిషి నాకు భర్త లెక్క వచ్చిండు.
సరే నువ్వు బాధపడకు, దా పోదాం దా చేను కాడికి, వాళ్ళు ఎదురు చూస్తారు. దా మెల్లగా నడుగు, తిరిగి తిరిగి కాలు నొత్తనే వచ్చు నీకు. అరే తమ్ముళ్ళు దెబ్బ దెబ్బ వీకురా, ఎప్పుడైతే అప్పుడా ఇంటికే దెబ్బ దెబ్బ వీకురు, పీకురి పీకురి.
కొంచెమన్నా సిగ్గుందా అన్న నీకు? ఎప్పుడైతే అప్పుడే ఎప్పుడైతే అప్పుడే అంటున్నావు కానీ ఒక్కసారి చేను నుండి కలుస్తున్నావా? ఒకరు పట్టకొకరు ఉరుకుతుర్రు. ఏం పద్ధతి అన్న ఇది మమ్మల్ని పెట్టి?
తమ్ముడు అయింది అయిపోయింది, కద్దాం పాటు అందరం కలిసి తొందర ఇంటికి పోదాం. కలు
అబ్బా అడ్డగోలు దూపవుతుంది అన్న. ఆ చెట్టు కాడికి పోయే ఓపిక కూడా లేదు అన్న. జరపోయి ఆ జగ్గులు నీళ్ళు తీసుకురాపో.
నువ్వు ఆగయ్యా, నేను జరని దాయి డబ్బలు నింపుకొని వత్తా, నువ్వు కానీ.
పో మరి పో తొందరరా.
ఈ అక్క నువ్వు దెబ్బ దెబ్బ వీకెత్తారు, నాతో నేడైతుంది. షీ పడగాను జరసే బంట.
ఏమైందన్నా ఈ మటే పోయింది?
దానికి గింత భయం లేదు తమ్మి, ఎటు పోతే గట్టే ఉంటుంది. పెద్ద క్యాన్ కదా, వంచత్తలేదు కావచ్చు. నేను అట్లా పోయి ఇట్లా పట్టుకుని వస్తా, సరేనా? దెబ్బ దెబ్బ కానీ కానీ. అవ్వతోడు నీళ్లు తెత్తా అని చెప్పి మంచిగా అన్నావా నువ్వంటే నాకే, నేను కూడా వంట.
అమ్మా ఓరి వారి వీళ్ళేంద్ర నీళ్ళు తెస్తాను అటే పోయిర్రు. వీళ్ళు ఏం చేస్తుర్రా? అరే సుధందారా సుధందా అమ్మ.
ఛీ, ఏం మనుషులు, మనుషులు ఏం మనుషులో ఏమో గిట్ల తయారయ్యారు మనుషులు.
అంటున్నారా?
షి నీళ్ళే సానికి ఇట్లా అంటారు ఇద్దరు అనుభవాలు. ఉండురి వీళ్ళకు. లేవు బావా లేవు, నీళ్ళే సానికి ఇట్లా అంటారా? ఏ మనుషులు ఉన్నారు మీరు?
అయ్యా నాకేమైంది అసలు? గీడెందుకున్నా? నీళ్ళు తీసుకొస్తాను వచ్చిన కదా, నాకు మొత్తం కళ్ళు తిరిగినట్టు అయినాయి, అట్లనే పడిపోయినట్టున్నా.
నీకంటే కళ్ళు తిరిగి పడిపోయినావు కరెక్టే, ఆయనకేమైంది? గురి కొట్టుకుంటే మంచిగా అన్నాడు.
అయ్యా గీనెప్పుడు వచ్చిండు? నాకేం తెలియదు.
వానా వానా లేవు, నీళ్ళే సాని వచ్చి గిట్నే అంటావా?
అయ్యో తమ్మి, నువ్వు చెప్తే నమ్మవు కానీ నేను వచ్చేసరికి నా పిల్లలు ఇక్కడ పడిపోయింది. సూసుడితోనే దడ కొట్టి పానాలు పోయినట్టు అయిపోయినాయి తమ్మి. నాకు కూడా ఏమైందో నాకు అర్థం కాలే. ఇప్పుడు నువ్వు నీళ్ళు కొట్టి లేకపోదాకా నాకు పానం ఉన్నది మర్చిపోయినా నేను. అయ్యో అగో లేచినావానే? లేచింది లేచింది తమ్మి, లేచింది. ఇప్పుడు నా మనసు నిమ్మలమైంది. ఏమైందే?
మొత్తం కళ్ళు తిరిగినట్టు అయినాయి, కింద పడిపోయినా.
నీకేమైందని దడలేసి నేను పడిపోయినా.
ఆమెనేమో సంచి చేసుకొని కళ్ళు తిరిగి పడిపోయింది, నువ్వేమో తువాలు వేసుకొని దడొచ్చి పడిపోయినావు, అంతేనా? మా చెవులు ఏమైనా పూలు కనబడుతున్నాయా? నొచ్చి మీద ఏమైనా ఎరుపప్పు అని రాసిందా?
మీకో దండం, మీ చేనుకో దండం. ఆ సగం పండే కూలి ఇయ్యిర్రి. మా పిల్లల సద్దులు తేపర్రా, పోదాం.
అయ్యో ఓ అక్క, ఓ అక్క, జర ఆయనతో కలిసిపోర్రి. అరే తమ్మి రారా, ఓ పొరగాళ్ళు. అయ్యా
ఏయ్, నువ్వెంత పిలిచినా వాళ్ళు రారే.
మరి ఎట్లా ఇప్పుడు చేనంత ఎవరు కలవాలి?
మన ఇద్దరమే కలుసుకోవాలి.